తర్వాత ఫిజికల్ టెస్ట్లకి మన జనవరిలో ఫిజికల్ టెస్ట్లు కండక్ట్ చేసిన తర్వాత around ninety five thousand two nought ఎయిట్లో thirty eight thousand three nine twenty four I think. అందులోని మనం ఈరోజు సిక్స్ థౌసండ్ ట్వంటీ ఫోర్ రిక్రూట్మెంట్కి సంబంధించి రిజల్ట్ ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. ఆ, ఈరోజు మీ అందరికీ తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఒక ప్రతిష్టాత్మకమైన డిపార్ట్మెంట్. ప్రజలకి సేవ చేసుకునే దానికి ఆ, ఒక వేదికగా భావించే పరిస్థితి. చాలా మందికి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేయడం అనేది కూడా చాలా ప్యాషనెట్ గా చేస్తారు. దాంట్లో ఎన్నో రోజులు వెయిట్ చేసినప్పటికీ కూడా అదే డిపార్ట్మెంట్ లో పనిచేయాలని ఆ, చాలా మంది ఉత్సుకత కూడా చూపిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇప్పుడు ఎప్పుడైతే ఈ రోజు రిజల్ట్ వచ్చిన వీళ్ళందరికీ కూడా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. అరౌండ్ నైన్ మంత్స్ లో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వాళ్ళకి కూడా ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజుకి సుమారుగా కొంత కొరత అయితే ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ లో సిబ్బంది కొరత ఉంది. దానికి ఈ సిక్స్ థౌసండ్ మెంబర్స్ ఒక మనం ఒక ఆ, ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఇంకా రిమైనింగ్ వాటికి కూడా యాజ్ it గా తొందరగా వేకెన్సీస్ ఫిల్ చేయడానికి మేము నోటిఫికేషన్స్ కూడా జారీ చేయడం జరుగుతుంది. మనకి వచ్చింది register number double four three four three double two Gandi Nanaji, one sixty eight marks out of two hundred. అబ్బాయి ఫస్ట్ వచ్చిందని విశాఖపట్నం సిటీకి సంబంధించిన అబ్బాయి. అదేవిధంగా వన్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ తో విజయనగరం నుంచి ఆ, గొర్లి రమ్య మాధురి ఆ అమ్మాయి register number four three one eight five eight two అమ్మాయి సెకండ్ లో ఉంది. అదేవిధంగా మనకి మేలు రచితరావు one forty four point five Rajahmundry నుంచి. ఓకే,
Now
అంతేనా?
S L P R B dot A P dot
ఇది వెబ్సైట్ కూడా అండి, A P S L P R B dot A P dot G O V dot in.
S L.
చూద్దాం ముందే రిజల్ట్ గురించి చూద్దాం.
మేడం, మాజీ ముఖ్యమంత్రి ఏమంటున్నారంటే పోలీసులు నాకు సెక్యూరిటీ ఇచ్చే కాకుండా నన్ను నా దగ్గరకు చూడడానికి వచ్చే జనాలు అడ్డుకోవడానికి వస్తారంటున్నారు. ఈ కామెంట్ మీద మీరు ఏమంటారు? ఆయన అలా అంటున్నారు ఆయన.
యాక్చువల్ గా మొన్నటి వరకు ఆ, పోలీసులు రాలేదు అని కామెంట్ చేసింది నిన్న మాట్లాడిన అదే మాజీ ముఖ్యమంత్రి, అంతే కదా. ఈ రోజు పోలీసులు నా దగ్గరికి మనుషులు రావడానికి అడ్డుకుంటున్నారు అన్నది వాళ్ళు. నేను ఒకటి చెప్తున్నానండి, పోలీసుకు ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారు, రాజకీయంలో ఇరవై సంవత్సరాలు పైగా ఉన్నారు, వాళ్ళ తండ్రి కూడా సీఎం. సో పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అన్న సంగతి అందరికీ కూడా తెలుసు.
మేము డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు మాకు పర్మిషన్ అడుగుతారు. పర్మిషన్ అడిగిన తర్వాత మేము ఒక ప్రొఫార్మా ఇస్తాం. మీరు ఎంతమంది వస్తారు, ఏ టైం టు ఏ టైం వస్తారు, హెలిప్యాడ్ ఎక్కడ పెట్టుకుంటారు, అక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది, మీరు ఎంతమందిని ప్రొవైడ్ చేసుకుంటున్నారు, ఎంతమందిని మొబిలైజ్ చేస్తున్నారు, అవన్నీ కూడా అడుగుతాం. ఎందుకు అడుగుతామంటే దానికి తగ్గట్టుగా బందోబస్తు మేము ఇవ్వడానికి. వాళ్ళు నిన్న మొన్న మాకు ఇచ్చిన లిస్ట్ ఏంటి, మేము ఎవరిని మొబిలైజ్ చేయట్లేదు, మేము కొంతమంది మాత్రమే వస్తున్నాం అని చెప్పి హెలిప్యాడ్ దగ్గర ఒక వంద మంది, అలా సంథింగ్ ఒక వంద రెండు వందల మందిని పెట్టారు. సో మిగతా వాళ్ళందరూ మేము దానికి తగ్గట్టుగానే బందోబస్తు మేము రెడీ చేసుకోవాలి. సో అలా కాకుండా ఆ తర్వాత మంత్రి మాజీ మంత్రి బయటకు వచ్చి తల్లి రండి, పరిగెట్టుకుని రండి, అలా రండి ఇలా రండి అని చెప్పేసి సినిమా స్లోగన్స్ ఇచ్చాడు ఆయన. ఒకవేళ మా మా ఇంటెలిజెన్స్ కూడా మాకు ఉంటుంది. సో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటారో అటువంటిప్పుడు అనుకునేటప్పుడు ఆటోమేటిక్గా మా పని మేము చేసుకోవాలి. మరి జనాలు రాక నేను సాక్షి పేపర్ సాక్షి టీవీలో మార్పింగ్ చేసుకున్నారా? ఆ చిత్తూరు జిల్లా ఫుడ్ ప్రైజెస్ అన్నింటినీ తీసుకొచ్చి అందులో మిక్స్ చేసుకున్నారా? మేము రాజకీయంగా మాట్లాడుకుంటే సవా లక్ష మాట్లాడుకోవచ్చండి, అవన్నీ ఎందుకు, మా పని మేము చేసుకుంటున్నాం.
అంటే మేడం, రాష్ట్రంలో ఎమర్జెన్సీ వాతావరణం తలపించి.
ముందు ఖాళీ ఉన్న ఆరు వేల ఒకటి పోస్టులు భర్తీ చేశారు. అక్కడి నుంచి ఈ మూడు సంవత్సరాలు ఖాళీలు ఉన్నాయి కానీ లేదా ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మీ ఆధ్వర్యంలో నోటిఫికేషన్ ఏమైనా ఇవ్వబోతున్నారా?
యాక్చువల్గా
అలాగే ఈ ఆరు వేల ఉద్యోగాలు కూడా ఇరవై లక్షల జాబ్ క్యాలెండర్లో పార్ట్ number one. Number two, head కానిస్టేబుల్గా promotion ఇచ్చున్నారు ఆల్రెడీ, వాళ్ళకి ట్రైనింగ్ లేదు, వాళ్ళకి ఇప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ అవ్వాలి.
యాక్చువల్గా మీకు అందరూ మీకు చెప్పాలంటే కొంచెం టెక్నికల్ ఇష్యూస్ అయితే లాస్ట్ లాస్ట్ టైం రైజ్ అయినాయి. దాన్ని అన్నింటినీ కూడా క్లియర్ చేసుకొని ఈ రోజు ఈ రిజల్ట్ ఓపెన్ చేయడానికి ఆ, చాలా టెక్నికల్ ఇష్యూస్ అన్నింటినీ కూడా మేము హర్డిల్స్ అన్ని కూడా దాటుకొని ఈ రోజు రిజల్ట్ ఓపెన్ చేసాం.